కోరుతున్నాం. So Honorable DO sir will preside over this function. వారిని సభాధ్యక్షులుగా అధ్యక్ష ఉపన్యాసవలసిందిగా వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది.
సభకు విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు సార్కి మరియు వేదికలు అందించిన పెద్దలందరికీ, ముందున్న హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, టీచర్లు, పిల్లలకి అందరికీ నమస్కారం. పిల్లలకి నా ఆశీస్సులు. సంతోషం, మొదటిసారి జిల్లా Science fair లో నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మన ఇన్స్పైర్డ్ ప్రోగ్రామ్ పిల్లలు కంగ్రాచులేషన్స్. 131 మంది మన ఇన్స్పైర్లో లాస్ట్ ఇయర్ 23-24కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరి అకౌంట్లో 10-10 వేలు జమ అయ్యాయి. ఇది మీకు ఒక మీ ప్రతిభను గుర్తించి ఇచ్చినందుకు మీరందరూ ఇంకా కష్టపడి నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవాలా.
నెక్స్ట్ డిఎస్ఓ రిపోర్ట్ కలెక్టర్ డిఎస్ రిపోర్ట్ అవుతుంది సార్.
వాళ్ళని ఇన్స్పైర్గా చేసుకొని మిగతా పిల్లలు కూడా ఇంకా మన జిల్లాకి ఎక్కువ మంది ఇన్స్పైర్లో సెలెక్ట్ కావాలి నెక్స్ట్ ఇయర్ అని ఆశిస్తున్నాను.
సారు రిపోర్ట్ తర్వాత అంటుంది లేడీ సార్, ఒకసారి సార్తో మాట్లాడాలి.
అదేవిధంగా Science fair అనేది మీలో ఉన్న జ్ఞానాన్ని, అంటే మేధోశక్తిని ఇంప్రూవ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. చక్కటి వేదిక, దీన్ని మీరు అందరూ చక్కగా ఉపయోగించుకోవాలి. వాళ్ళందరినీ ప్రోత్సహించిన టీచర్లకు అందరికీ నా ధన్యవాదాలు. ఇంకా మీరంతా బాల మేధావులే, ఫ్యూచర్లో ఇంకా మంచి మేధావులు కావాలా, శాస్త్రజ్ఞులు కావాలా. మీరు అబ్దుల్ కలాం గారిని ఇన్స్పైర్ చేసుకొని మీరందరూ కష్టపడి చదివి మంచి పొజిషన్ రావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు సార్. యాదాద్రి భువనగిరి జిల్లా నూతన డిఓగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి Science fair కార్యక్రమానికి సభాధ్యక్షత వహించి భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రయోగాలతో ఈ జిల్లా యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేయాలన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తపరిచినటువంటి గౌరవ DO గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ హనుమంతరావు గారు, వారు కూడా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా మన విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ Science fair కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం అనేటువంటిది చాలా ఆనందదాయకంగా భావిస్తున్నాం సార్.
ఈ వేదిక అన్నారు గారు రాజశేఖర్ అవసరం లేదా ఇది పెద్దగా? అదేలే దీని తర్వాత
వారు కూడా స్వయాన టీచర్ యొక్క కుమారులే కాబట్టి ఈ విద్యారంగం పట్ల ఉండేటువంటి అనురక్తి, అదేవిధంగా గణితం పట్ల ఉండేటువంటి వారు కలెక్టర్ గారు మాట్లాడే కంటే ముందు సార్ డిఎస్ఓ గారు ఈ కార్యక్రమ నేపథ్యాన్ని మన ముందు ఆవిష్కరిస్తారు.
ఇన్స్పైర్ ఒక దగ్గర, ఇవో దగ్గర ఉన్నాయి. చెప్పండి.
వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా DO గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
ఆ 13 ఎవరు సెలెక్ట్ చేస్తారు? 131లో స్టేట్ లెవెల్కి 13 పోతాయా?
ఈరోజు ఈ బాల వైజ్ఞానిక ప్రదర్శనలో జిల్లా
ఇన్స్పైర్ మనోళ్ళు చేస్తారు.
టీచర్స్ అంటే జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ వచ్చి
వ్యాప్తంగా 17 మండలాల నుండి 131
బస్సెస్ అన్ని లోపలికి వచ్చినాయి
వాళ్ళు
పాఠశాలల నుండి
సార్.
సెలెక్ట్ చేస్తారు.
యాక్చువల్గా బస్సెస్ అన్ని రోడ్ మీద.
151 ప్రదర్శనలు ఇప్పటి వరకు మేము ఆన్లైన్ ద్వారా ఇచ్చిన లింకులో నమోదు చేసుకోవడం జరిగింది సార్.
స్టేట్కి వెళ్తాయి సార్.
అదేవిధంగా ఇదే ప్రదర్శనలో
ఈయనెవరు?
అని science officer sir, district science
ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి టోటల్గా
District science officer.
officer.
13 మండలాల నుండి 74 పాఠశాలలు తమ తమ ఎగ్జిబిట్స్లను ప్రదర్శిస్తున్నారు.
వేరే అతను ఉన్నాడు, అతను అయితే చేయట్లేదు, తీసేసాను మొన్న జస్ట్ 4 days back.
ఇందులో దాదాపు
వీళ్ళకి ఇచ్చేది సార్, ఆల్టర్నేట్
ఈయన క్లాసెస్ చెప్పడా ఇక?
131 సైన్స్, మ్యాథ్స్, సోషల్ సబ్జెక్టులకు సంబంధించి
చెప్తారు సార్, చెప్తారు. 10:30 ఇటు వెళ్తారు.
In addition to that
పాల్గొనడం జరుగుతుంది.
మొన్న ఆయన ఎండ తరపున ఆయన క్లాసు పోలేదు, ఇటు రాలేదు, అందుకే ఇమీడియట్గా తీసేసాను.
ఈ 131 మంది విద్యార్థులు తమ ప్రయోగాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నారు.
best, correct.
ఈ 2 రోజుల కార్యక్రమాలు ఈ రేపటితో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. మెయిన్ థీమ్ వచ్చేసి science technology for sustainable future.
కొన్ని టీచర్స్ అడ్జస్ట్ చేస్తున్నారా ఎక్కడైతే లేదు?
దీంట్లో 7 సబ్ థీమ్స్ ఉన్నాయి. ఇందులో 6 నుంచి 8 వరకు జూనియర్ గాను,
చేస్తున్నారా?
ఫస్ట్ ప్రయారిటీ స్ట్రెంత్ ఉన్న వాటికి చేస్తున్నారు.
9th నుండి 12th వరకు సీనియర్స్ గాను, ఇందులో 6th నుంచి 8th వరకు జూనియర్లో 1 చొప్పున,
political pressure కూడా ఇస్తున్నారు, అది చేయట్లేదు.
వద్దు అంటే మీరు ఇది చేస్తుంటే వాళ్ళు చెప్తుంటారు ఇక అదైంది కదా, ఇదైంది కదా అని.
9th నుంచి 12th వరకు 1 చొప్పున స్టేట్లో జరగబోయే కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది.
అంటే మీకోసం నా కోసం అడుగుతున్నారు. అంటే మరి దగ్గర ఉన్నారు అడుగుతున్నారు, నేను అందుకే
అస్సలు వద్దు అట్లా
అదేవిధంగా 131 ఇన్స్పైర్ ఎగ్జిబిట్స్ గాను 10% అంటే 13 ఎగ్జిబిట్స్
చేయట్లేదు. గుర్రుగా ఉన్నారు, అయినా అయినా అట్లనే నువ్వు ఉంటావా పోతావా,
చెప్పాలి ఇక్కడ ఎవరు ఉంటారని.
స్టేట్లో జరగబోయే ఈ సైన్స్ ఫేర్కి
మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొచ్చు అట్లా.
ఉంటావా పోతావా అన్నారు. నీ ఇష్టం సార్.
పాల్గొనబోవడం జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం, గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ హనుమంతరావు
ఎందుకు ఎవరిని చేయమంటాడు ఆయన?
ఒక అమ్మాయి అట, అమ్మాయి గ్రాడ్యుయేట్ ఉందా లేకుండా బాగానే 20 మంది టీచర్లు ఉన్నారు, 20 మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు టీచర్లు ఉన్నారు.
గారు మన జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి జిల్లా Science fair సార్. సార్ మార్గదర్శకంలో ఇలా ఈ కార్యక్రమం రూపు కట్టడం మనందరికీ ఆనందదాయకం.
అమ్మాయి అటు పోచంపల్లికి పోతుందట, ఆ అమ్మాయికి ఎందుకు
భవిష్యత్తులో కూడా ఈ స్ఫూర్తిని కొనసాగిస్తామని
అది నా పరిస్థితి.
ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు.
గౌరవ DO గారి పక్షాన తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much. Me Rajasekhar DSO.
ఇక సరే సార్, నువ్వు ఇష్టం చెప్పాను
Thank you Rajasekhar sir. ఇక మన కార్యక్రమంలో మరొక ప్రధాన ఘట్టం ముఖ్య అతిథి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి యొక్క సందేశాన్ని ఇద్దాం.
ఎట్లా అంటే.
ఏం కాదు చేయండి.
లోపల గౌరవ కలెక్టర్ గారి యొక్క సందేశం అందిద్దాం సార్.
అందరికీ నమస్కారం. సభాయ నమః. ఈరోజు జిల్లా Science fair మరియు ఇన్స్పైర్ అవార్డు ప్రదర్శన, Science fair సంబంధించి 2024, ఇన్స్పైర్ అవార్డ్స్ 2023కి సంబంధించి ఇంత విశాల ప్రాంగణంలో ఈరోజు జరుపుకోవటం, వారి ప్రదర్శనలు, వైజ్ఞానిక ప్రదర్శన జరుపుకోవటం చాలా ముదావహ పరిణామం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి DEO గారు, చిరపరిచితులు సత్యనారాయణ గారు, అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ గారు, డిప్యూటీ డైరెక్టర్ గారు, మరియు అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ఇతర ఉపాధ్యాయులు, మరియు అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాడు, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, చిన్నారులు అందరికీ కూడా నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం కూడా చదువుకునే రోజులలో ఇట్లాంటి Science fair అన్నా, కల్చరల్ యాక్టివిటీస్ అన్నా ఎంతో ఒక వారం నుంచే మనకు హడావిడి మొదలవుతుంది. ఇంట్లో కావచ్చు, పిల్లల్లో కావచ్చు, చాలా అద్భుతమైనటువంటి వాతావరణం, వాళ్ళ మనసుల్లో సంతోషం, ఒక స్కూల్ డే కావచ్చు, లేకపోతే ఇట్లాంటి Science fair కావచ్చు, చాలా కసరత్తు ఉంటుంది దీని వెనుక. సైన్స్ టీచర్ యొక్క కసరత్తు కూడా చాలా ఉంటుంది. వాళ్ళు ఆ పిల్లలకి నేర్పుతూ దాదాపుగా వాళ్ళకి సహాయకారిగా ఉంటూ, పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా చాలా హడావిడిగా ఇంట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు ఏం చేయబోతున్నదో ఉత్సుకతతోటి ఒక వారం ఇది ఒక పండగలాగా ఇంట్లో కానీ బయట కానీ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పుడేదో ప్రదర్శనలు ఇది ఆషామాషిగా వచ్చినవి కావు. ఎంతో కష్టపడి వారి యొక్క మేధోమదన నుంచి వారి సహకారంతో అందరితోటి వచ్చినటువంటి ప్రదర్శనలని మనం భావించాలి. ముఖ్యంగా ఇవి ఎక్కువ స్థాయిలో మన విద్యార్థుల్ని ప్రోత్సహించాలి. ఒక స్కూల్లోకి వెళ్తే మంచి లైబ్రరీ కనపడింది, రాజాపేట, ఎగ్జాక్ట్ రాజాపేట. ఆ సైన్స్ టీచర్ గారు కూడా చాలా ఉత్సుకతతో ఉన్నారు. వారికి ఒక ల్యాబ్ ఉంది, రోబోటిక్స్ వరకు అక్కడ ఆ ల్యాబ్లో చేయటం అనేది చాలా అద్భుతం అనిపించింది. సో మనం పుస్తకాలతో బట్టి పడుతూ సిసిఈ మెథడనో ఆ మెథడనో పరీక్షలు పాస్ కావడం కాకుండా ఏ చదువులు చదవకుండా కూడా చాలా అంటే మనకి సమాజానికి ఉపయోగపడేటటువంటి ఆవిష్కరణలు ఎన్నో జరిగినాయి సమాజంలో. వాళ్ళు పీజీలు చేయక్కర్లేదు, సైంటిస్టులు కాక్కర్లేదు, మామూలుగా లాజికల్ మైండ్ తోటి రైతులకి, సమాజానికి ఒక గ్రామ పంచాయతీ ట్యాంకర్ నిండిపోయిందని ఒక అలారం ద్వారా వచ్చేటటువంటివి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ రైతులకు ఉపయోగపడేవైతే ఎన్నో అంశాలు. ఈవెన్ ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం కూడా కనుక్కోవాల్సినవి, మన పిల్లల్ని ప్రోత్సహించాల్సినవి, రైతులు పడుతున్నటువంటి బాధల్ని వాళ్ళకి చెప్తే వాళ్ళ మైండ్లో ఉంటుంది, వాళ్ళు కూడా రైతు బిడ్డలే కాబట్టి. ముఖ్యంగా కొనుగోలు కేంద్రాలకు వస్తారు వాళ్ళు, తేమ శాతం ఉండదు. నెలల తరబడి ఆ కొనుగోలు కేంద్రాల్లో కుప్పలు పోసి అట్లనే ఉంటారు. ఆ తేమ శాతం రాదు, రావాల్సినటువంటి 17% తేమ శాతం వచ్చేదాకా కొనరు. సో ఆ తేమ శాతం రావడానికి ఏ విధమైనటువంటి టెక్నాలజీ వాడాలి అనేది వాళ్ళ మనసుల్లో పెట్టాలి. ఇప్పటికి చాలా వచ్చినాయి డ్రయర్స్ అని, తర్వాత రకరకాల ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, కానీ ఆల్టర్నేట్ లేకుండా అయిపోయింది. పూర్తి స్థాయిలో ఇన్ని లక్షల టన్నుల ధాన్యాన్ని చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. సో కొన్ని ఆర్టిఫిషియల్ చేసినప్పటికీ ఆ బియ్యపు గింజ పగిలిపోవటం, పనికి రాకుండా కావటం, తాలు కావటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి దీనికి ఆవిష్కరణ చేయాలి. రైతు ఇమీడియట్గా హార్వెస్టర్లు వచ్చిన తర్వాత పంటకి పండించినటువంటి పంటని ఇమీడియట్గా వరికోత యంత్రం ద్వారా దాన్ని కోసి దాన్ని ఇమీడియట్గా మనకి ఐకేపీ సెంటర్లకు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చే టైంకి 25, 26 ఉంటుంది తేమ శాతం. మళ్ళీ ఎండబోద్దామంటే మళ్ళీ వర్షం వస్తుంది. అట్లా నెలల తరబడి వాళ్ళు అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఆ సేమ్ కళ్ళాలలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండటం, ఈ లోపల కోతులు రావటం, పందులు రావటం, వాళ్ళకి నిద్ర పట్టినటువంటి రాత్రులు ఉన్నాయి. దీనికి ఆవిష్కరణ కావాలా? ఇంత సైంటిఫిక్ యుగంలో కూడా రైతు ఇబ్బంది పడాలా? మాయిశ్చర్ని 17% లోపలికి తెచ్చేటటువంటి యంత్రాలని చౌకగా, స్పీడ్గా, తక్కువ ఖర్చుతోటి రైతులకు అందించేటటువంటి ఉపకరణాలు కనుక్కునే విధంగా చిన్నప్పటి నుంచే వీళ్ళలో బీజం నాటాల.
సో ఈ విధమైనటువంటి ప్రయోగాలు జరిగినట్లయితే సమాజానికి ఉపయోగపడతాయి. సమాజానికి ఉపయోగపడేటువంటి ఆవిష్కరణలే మనకు కావాలి. ఆ రోజు థామస్ అల్వా ఎడిసన్ బల్బ్ కనుక్కోకపోతే ఈ పరిస్థితి అంధకారంలో ఉండేది. సో దాన్ని బట్టి మనకి ఏదైతే అవసరమో సమాజంలో ఉన్నటువంటి అవసరాన్ని గమనించి అవసరాన్ని తగ్గట్టు ఆవిష్కరణలు వస్తే ఉపయోగం అవుతాయి. ఆధునిక ఆవిష్కరణలు పక్కకు పెడదాం. సో ఇప్పుడు సమాజానికి ఉపయోగపడేటువంటి, రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఏమేమి ఉన్నాయి మీ అందరికీ తెలుసు. డ్రమ్ సీడర్స్ టెక్నాలజీ అనేది ఎక్కడి నుంచో రాలేదు, విద్యార్థుల నుంచే వచ్చింది. డ్రమ్ సీడర్ టెక్నాలజీ రైతులకి విద్యార్థుల నుంచే వచ్చింది. అది మహారాష్ట్రలోని ఒక స్కూల్లో నుంచి తయారైనటువంటి పరిస్థితి. మీకు తెలుసు దాని పరిస్థితి ఏంటి అంటే, మామూలుగా నారేస్తాం, నారేసి నాట్లేస్తాం, ఇది మన పద్ధతి. దానివల్ల నారేసిన తర్వాత సకాలంలో వర్షాలు రాకపోతే ఆ నారంతా కూడా ముదిరిపోతుంది, దాని పని క్లోజ్గా, మళ్ళీ కొత్తగా నారేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కేవలం మబ్బు వైపు ఆకాశం వైపు చూసుకుంటూ నారు ముదరక ముందే వర్షాలు పడాలని ప్రకృతి మీద ఆధారపడేటటువంటి ఒక జూదం లాంటి వ్యవసాయంగా ఉండే పరిస్థితి నుంచి డ్రమ్ సీడర్ టెక్నాలజీ ద్వారా చాలా చిన్న టెక్నాలజీతోటి ఇట్లాంటి నారు వేసే పరిస్థితి లేకుండా ఒక మడిని నింపి వాటర్ తోటి ఒక డ్రమ్ లాంటి పరికరం ఉంటుంది, దాని కింద హోల్స్ ఉండి సీడ్స్ దాంట్లో వేస్తే ఆటోమేటిక్గా ఒక వరుస పద్ధతిలో సీడ్లింగ్ చేసేటటువంటి ప్రక్రియ కనుక్కున్న తర్వాత అది దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రయోగంగా చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. వర్షంతో ఆధారపడకుండా ఈ సీడ్లింగ్ వేసి డ్రమ్ సీడర్ టెక్నాలజీ తోటి. ఇది ఎక్కడి నుంచో కాదు, ఇట్లాంటి Science fair ఆవిష్కరణల నుంచే ఆవిష్కృతమైంది. కాబట్టి అందరం కూడా ఆ విధంగా మనం ఆ గ్రామస్తులకి, గ్రామ పంచాయతీకి, అదేవిధంగా మన అర్బన్ లోకల్ బాడీస్కి ఏదైతే మనకు అవసరమో శానిటేషన్ పరంగా అవసరం ఉంది. మనందరికీ తెలుసు, మనందరం కూడా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళమే. తడి చెత్త, పొడి చెత్త ఎక్కడ చూసినా సరే ఇంటి నుంచి తడి చెత్త తీసుకొచ్చి మోరీలలో వేస్తారు, పొడి చెత్త బయట రోడ్డు మీద పారబోస్తారు. కానీ దీని ద్వారా ఇంధనం ద్వారా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయొచ్చు. అదేవిధంగా ఈ యొక్క డ్రై వేస్ట్ ద్వారా ఇటుకలు తయారు చేయొచ్చు. ఈ టెక్నాలజీని కూడా ఇంకొంత మనం ముందంజ చేస్తే ప్రతి గ్రామంలో కూడా వేస్ట్ టు వెల్త్ అవుతుంది. వెల్త్ సృష్టించవచ్చు. ఒక చెత్త నుంచి సంపదన సృష్టించేటటువంటి ఒక వ్యవస్థను చేయాలంటే టెక్నాలజీ రావాలి. అట్లాంటివి ఈ చిన్నారుల మెదళ్లలో మనం నాటితే చాలామంది పిల్లల్లో ఇన్నోవేటివ్ ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు. అది పుస్తకాల్లో చదవకపోవచ్చు, రాయకపోవచ్చు, మార్కులు మంచిగా రాకపోవచ్చు, కానీ వాళ్ళల్లో ఈ విధమైనటువంటి ఐడియాలు వస్తాయి. అదో ఇదో ఏదో రిపేర్ చేస్తూనే ఉంటారు, సెల్ ఫోన్ తిప్పుతారు, చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. వాళ్ళని గమనించి మనం ఎంకరేజ్ చేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు మనకు సొంతం అవుతాయి. సంగారెడ్డి జిల్లాలో నారాయణ ఖేడ్లో పాండురంగం అనే వ్యక్తి 7వ తరగతి పాస్ అయ్యిండు, 7వ తరగతి ఫెయిల్ అయింది. కానీ ఆయన రాష్ట్రపతి ద్వారా ఎన్నో ఆవిష్కరణలు కనుక్కొని ఆయన ఇప్పుడు చాలా అవార్డులు తీసుకొని చాలా ఇన్నోవేటివ్గా అన్నీ కూడా మనకి పంక్చర్ లేనటువంటి ట్యూబుల్ని, అంటే ట్యూబ్ అనేది పంక్చరే కాకుండా ఒక కెమికల్ వాడినట్లయితే అసలు ఆ ట్యూబ్ జీవితాంతం కూడా ఎక్కడ కూడా పంక్చర్లెస్ ట్యూబ్లను కూడా ఆయన సృష్టించినటువంటి పరిస్థితి. దానికి రాష్ట్రపతి ద్వారా అవార్డు పొందటం, పేటెంట్లు పొందటం, ఇట్లా ఎన్నో రకాల సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు పాండురంగం అని 7వ తరగతి ఫెయిల్ అయిన వ్యక్తి సృష్టించగలిగినప్పుడు మనం చదువుకున్న పిల్లలు మీ అందరి యొక్క నేపథ్యంలో ఇట్లాంటివి ఎందుకు సృష్టించవద్దు? కేవలం మినియేచర్స్కే పరిమితం కాకుండా, మనం చూసినటువంటి సైన్స్ ఫేర్లో చిన్న చిన్న మినియేచర్స్కే పరిమితం కాకుండా దాన్ని స్కేలప్ చేసే విధంగా, దాన్ని పెద్ద ఎత్తున చేసే విధంగా ప్రభుత్వం నుంచి కూడా సహకారం చేసుకొని మీరున్న దాంట్లో ఏదైతే ఇప్పుడు సైన్స్ ఫేర్లో సెలెక్ట్ అయిన దాంట్లో మాకు కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ జిల్లా కలెక్టర్కి అందజేస్తే దాన్ని ఇంకా సైంటిస్టులతో ఆలోచించి నిజానికి దాన్ని స్కేలప్ చేయాలంటే దాని ఖర్చు ఎంత, దాన్ని ఎంత సమాజంలోకి తీసుకురావడానికి ఏం చేయాలని చేసినప్పుడే ఈ సైన్స్ ఫేర్కి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి the best select అయ్యేటటువంటి ఏవైతే ఉన్నాయో DO గారు మాకు ఒక డిపిఆర్ ద్వారా ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా చేస్తే డెఫినెట్గా సొసైటీకి ఉపయోగపడేవైతే దాన్ని కొంత సిఎస్ఆర్ ద్వారా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ద్వారా దాన్ని అభివృద్ధి చేసి దాన్ని ఇంకొద్దిగా మనం ఇంకా మెరుగుపరిచి ప్రపంచంలోకి సమాజంలోకి తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడేలా చేద్దామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇన్స్పైర్ అవార్డులో కూడా మన యాదాద్రి జిల్లా టాప్ 1, 2, 3లో మనం బెస్ట్ ప్రైజ్ సాధిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, దీంట్లో కూడా అందరి ఆవిష్కరణలు ఒకటే, ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉండొచ్చు. సెలక్షన్ అనేది కొన్నే చేస్తారు కాబట్టి ఆ సెలక్షన్స్ అవుతాయి కాబట్టి ఎవరికి వాళ్లే గొప్ప. ఎవరైతే అవార్డు సెలెక్ట్ కాలేదో మీరు ఎక్కడా కూడా రాజీ పడకండి. గెలుపోటములు అనేది సామాన్యమే, ఇది కూడా ఆట కూడా కాదు. మీరు ఆవిష్కరణ మీకు గొప్ప, డెఫినెట్గా ఫ్యూచర్లో ఇంకొన్ని ఆవిష్కరణ చేయడానికి మీకు అది తొలి మెట్టు అవుతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా, అసహనానికి లోను కాకుండా టీచర్సే వాళ్ళని ప్రోత్సహించాలి. పిల్లలు ఏంటంటే కొంత సెలెక్ట్ అయితేనే ఎంతో ఆశతో వస్తారు, అయిపోయిన తర్వాత సెలెక్ట్ కాలేదంటే నిర్వీర్యమవుతారు, నిరుత్సాహపడతారు. వాళ్ళు ఆ స్టేజ్లో నిరుత్సాహపడకుండా టీచర్సే వాళ్ళకి ధైర్యం చెప్పి వెన్ను తట్టి ప్రోత్సహించి మరొకసారి ఉంటుంది, సంవత్సరాల తరబడి ఉంటుంది కాబట్టి, ప్రతి సంవత్సరం ఉంటుంది కాబట్టి మరొక ఆవిష్కరణకి వాళ్ళకి బీజం వేసేటట్టు చూడాలా. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడతారు అది చేయాలంటే. ఆ టూల్స్ కొనుక్కొస్తారు, అది చేస్తారు, హడావిడి చేస్తారు, మొత్తం చేస్తారు. వాళ్ళకి ఎన్నో ఆశలు ఉంటాయి వాళ్ళ యొక్క ఆవిష్కరణ మీద. కాబట్టి వాళ్ళెవ్వరు కూడా నిరుత్సాహ నిరాశ నిస్పృహలకు లోను కాకుండా చూడాల్సిన బాధ్యత ఉపాధ్యాయ వర్గాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిల్లాకు సంబంధించినటువంటి సైన్స్ సంబంధించినటువంటి అధ్యాపకులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, డిఎస్ఓ గారికి కూడా నా శుభాకాంక్షలు, DO గారికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఈ జిల్లా ఏ ఏ మార్గాల లోపల ముందంజలో ఉండి బాల లోపల అలాంటి స్ఫూర్తి కలుగుతుందో మా ముందు ఆవిష్కరించేందుకు మీరు అన్నట్టుగానే ఈ జిల్లా నుంచి ఆలేరు మండలం శారాజ్పేటకి చెందినటువంటి 7వ తరగతి ఫెయిల్ అయినటువంటి విద్యార్థి ఆశయంత్రాన్ని కనిపెట్టి పద్మశ్రీ పురస్కారాన్ని స్వీకరించినటువంటి ఒక సందర్భంలో అందు స్ఫూర్తిగా నిలిచి ఉన్నటువంటి సందర్భం తెలిసిందే సార్.
అమ్మో పోవచ్చా? ఏం ప్రోగ్రామ్? 11 ఏం చేద్దాం? కటింగ్ చేద్దాం.
ఇప్పుడు కార్యక్రమాన్ని ముందుగా గౌరవ ముఖ్య అతిథి గారు కార్యక్రమం ప్రారంభమైనట్టుగా అధికారికంగా ప్రకటిస్తారు sir. Declaration by our honourable collector sir.
I hereby declare that Yadadri Bhuvanagiri District Level Bala Vaigyanik Pradarshan for the year 2024-25 and District Level Exhibition and Project Competition of Inspire Awards for the year 2023-24 are open.
Thank you very much sir. ఇప్పుడు కార్యక్రమంలో అతిథి సత్కారం. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవ కలెక్టర్ గారికి DO గారు అతిథి సత్కారం చేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం సార్కు ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే వారు స్వయాన ఉపాధ్యాయ కుటుంబంలో వచ్చినటువంటి నేపథ్యం, మన ఉమ్మడి నల్లగొండ జిల్లా ఆస్తి, ఈనాడు యాదాద్రి భువనగిరి జిల్లా రథసారథిగా మనందరికీ స్ఫూర్తిగా నిలిచినటువంటి సందర్భం వారికి ధన్యవాదాలు. గౌరవ ఏడీ గారు ప్రశాంత్ రెడ్డి సార్ వారికి పుష్పగుచ్చాన్ని జ్ఞాపకం అందజేస్తున్నారు. అదేవిధంగా గౌరవ DO గారికి thanks. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి మన యాదాద్రి భువనగిరి జిల్లా DO గారికి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అభినందన సత్కారాన్ని చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సుమతి బెనర్జీ గారు, senior associate NIF and National Innovation Foundation and Department of Science and Technology వారికి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆత్మీయ సత్కారం శ్రీ సుదీప్ బెనర్జీ గారు వారికి గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో వారు పాల్గొన్నటువంటి సందర్భాన్ని ఆహ్వానిస్తూ సత్కరిస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కార్యక్రమం లోపల ఇన్నోవేషన్ సంబంధించినటువంటి ఇన్స్పైర్ అవార్డు సంబంధించినటువంటి గదుల ప్రారంభోత్సవం చేస్తారు గౌరవ కలెక్టర్ గారు మరియు DO గారు, ఏడీ గారు, మిగతా జిల్లా విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు, గౌరవ ఎంఈఓ గారు మరియు మిగతా అధికారులందరూ కూడా పాల్గొంటారు. దయచేసి అక్కడ అందరూ సిద్ధంగా ఎన్సీసీ సంబంధించినటువంటి ఆలయం దయచేసి వెళ్ళి
వాళ్ళు వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు.
ముందుగా విద్యార్థులు వెళ్ళి అక్కడ సిద్ధంగా ఉండాలి. ఎన్సీసీ
చెప్పాం, ముందే చెప్పేసాం, వాళ్ళు తీసుకుని చెప్పేసాం సార్. మీరు వెళ్ళిపోయారు, లేరు, వెళ్ళిపోయారు సార్.
ఎన్సీసీ ఆలేరు జెడ్పీహెచ్ఎస్ ఆలేరు సంబంధించినటువంటి ఎన్సీసీ క్యాడెట్స్ అక్కడ అతిథులు వెళ్ళడానికి వారు ఇక్కడ they have to maintain the discipline and silence. ఈనాడు జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన 2024-25.